నేను ఎవరిని చంపలేదు, నేను ఎవరిని చంపలేదు. నాయనమ్మా, నువ్వు ఎందుకు కొడతావు? నీకు ఎలా నిద్రపడతావు? నిద్రపోవడం చూస్తే నీకు కుళ్ళు ఓరవలేవు. నువ్వు వదిలేస్తాను. తాతను కూడా ఇలాగ నిద్రపోనికుండా కొట్టి కొట్టి పైకి పంపించేస్తుంటావు నువ్వు.
నన్ను కొట్టేస్తున్నాడమ్మా
ఇదిగో, నిన్ను బాధేవాళ్ళు లేక పెద్దనే చూడు, పెద్దనే చూడు, ముసలి ఎలా కొడుతుందో చూడు చూడు.
ఎక్కడికి పోతావురా? ఆగు, ఆగరా.
నాయనమ్మా ఆగు ఆగు, ఏమిటే చిన్నారితో నీకేమిటి?
నువ్వు నీ పెళ్ళ బిట్ట గారాబం చేయబట్టే ఆడు సోంబేర్లా తయారయ్యాడు.
సోంబేరి గింబేటి మిట్ట మధ్యాహ్నం దాకా పడుకోవడం మూలంగా ఇంటికి ఉపయోగం, దేశానికి ఉపయోగం తెలుసా?
ఆగండి ఆగండి.
దేశానికి
అవును మరి, నాలాంటి వాళ్ళకి ఉద్యోగం రాకపోవడం వలన స్ట్రైకులు చేసి బస్సులో తగలబెడతామా? అలాంటివి ఏమీ చేయకుండా యువతలు నిద్రపోవడం మూలంగా దేశానికి ఎంత ప్రశాంతత.
ఏమిట్నైనా లాభం.
ఏమ్మా, కానీ సంపాదన లేనోడు మూడు పూట్ల మెక్కితే ఇంటికి ఎంత ఖర్చు? అందుకే అర్ధరాత్రి వచ్చి మిట్ట మధ్యాహ్నం దాకా నిద్రపోతాను. దాని మూలంగా రాత్రి భోజనం, తెల్లారి కాఫీ టిఫిన్లు నీకు ఆదా కాదా? ఏనా? ఇక పెద్దనే అంటావా, వాడు మధ్యతరగతి మనిషి, బోడు బరువు బాధ్యతలుంటాయి, 10 మందికి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి పొద్దునే లేవాలి. ఇక సీతమ్మ లాంటి వదిన అంటావా, ఇంటి చాకరీ బోర్డు అంత ఉంటుంది, ఆవిడ పొద్దునే లేవాలి. ఇక చిన్నన్నయ్య, ఇదిగో వీడు ఒక పుస్తకాల పురుగు, ఎప్పుడెప్పుడు ఐఏఎస్ పాస్ అయిపోదామని ఉంటుంది కాబట్టి తను పెందడే లేవాలి. ఇక చిన్నపిల్లలు పొద్దునే ఆడుకోవాలి, చదువుకోవాలి కాబట్టి వాళ్ళు పెందడే లేవాలి. నువ్వు నేను ఎందుకే పెందడే లేవటం? నా మాట విని నాయనమ్మా, నువ్వు నాతో పాటు అర్ధరాత్రి వరకు గాలి తిరుగుడు తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోయి లేటుగా లేచావనుకో, ఇంటికి ఖర్చు తగ్గుద్ది, నాకు నీ నస తగ్గుద్ది.
నువ్వు ముదిరిపోయావురా.
చిన్నబాబు, నీళ్లు తోడుతున్నా, వచ్చేసేయ్.
వస్తా వదినా. అబ్బా ఏమిటి ఏ
ఎంత పొగర్రా నీకు! ఉదయంతో చాకరీలు చేయించుకుంటావా? ఏంటి దొడాలి, సబ్బెట్టాలి, తుండుకుంటావా?
తోట మళ్ళీ రఫాడించేస్తానేమనుకున్నావు? నువ్వు చేయాల్సిన పనులు వదంతో చేస్తావు, నేను నిన్ను కేకలు పెడతావు అనుకుంటే నువ్వు ఎదురొస్తావా? అయినా ఈ వయసులో నువ్వు చేయాల్సిన పనులు ఏమిటి?
ఏంటయ్యా?
నాకు సేవలు చేసుకోవటం.
ఏంటి
తాతయ్యకి ఎలాగో సేవలు చేయలేదు, నాకు సేవలు చేసుకో, దేవుడు మెచ్చి నీకు స్వర్గ ద్వారాలు తెరుస్తాడు.
నిజమేనట్రా చిన్నాడా?
నిజమైన ముసల్దానా, దా ఒళ్ళు
అయితే పద. పెద్దాడా, ఇల్లు అమ్మేయటానికే తీర్మానించుకున్నావా?
అమ్మకు తప్పేటట్లేదు నానమ్మ.
ఆ మనకున్న అప్పులకి ఇల్లు కాదు కదా, ఈ వీధి మొత్తం అమ్మినా ఏమీ తీరవు.
నువ్వు నోరు మీరా. ఆడి మాటలకేం గాని మీ తాతయ్య రెక్కలు బొక్కలు చేసుకుని ఇల్లు కట్టించాడురా. నా బొందులో ప్రాణం ఉండగా అమ్మ నేను నన్ను చంపుకు తిన్నంత ఒట్టే.
ఈ మాత్రం దానికి అంతంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే నానమ్మ. అమ్మలే నా తిప్పలేవో నేనే పడతాను.
అన్నయ్య, అసలు గొడవేమీ లేకుండా నేనే చదువు మానేస్తే?
అయ్యి బాబోయ్, భలేవాడివే, చదువు మానేస్తానంటావేంటి? నువ్వేదో కలెక్టర్ అవుతావు, ఇంటెల్ పాదిని ఉద్ధరిస్తావు అని మేమంతా నీ మీద ఆశ పెట్టుకుంటే తప్పురా అన్నయ్య, ఆ పని చేయకు. అవును, ఇప్పుడు నీ అయ్యే చదువుకి ఎంత ఖర్చు అవుద్ది?
ఢిల్లీ దాకా వెళ్ళాలంటే 500 ఖర్చు అవుతుంది. ఆ పైన ఎగ్జామ్ ఫీజు, ట్యూషన్ ఫీజు, పాత బాకీలో కలిసి కనీసం 25,000 అవుతుంది.
25,000 మా బాబే? అంతేనా? 25,000 అంటే ఇదిగో మా పెద్దనే సర్దుకుంటాడులే. సర్దుకో.
ఆడు సర్దుకోకపోతే నువ్వు సర్దుకుంటావా?
నువ్వు ఇస్తున్న మాట లేకపోతే ఏంటయ్యా మాట తెగదలేస్తుంది.
నువ్వు ఊరుకోరా, నువ్వు భోంచే, నువ్వు భోంచేరా.
ఏ నువ్వు మాట్లాడతా?
ఇదో నువ్వు కొట్టవా
నానమ్మా, నానమ్మా
మొఖం చూడు మొఖం.
నీ మొహమే.
ఊరుకో, ముందు వాడు భోంచేది భోంచేది. రే రాఘవా, ఏ పరిస్థితుల్లో నీ చదువు ఆగిపోవటానికి వీల్లేదురా. ఎంత ఖర్చైనా సరే డబ్బు సంగతి నేను చూస్తాను, నువ్వు నీ ఏర్పాట్లో ఉండు.
అదిగో వచ్చారు నీ గాడిద గ్యాంగు. కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టిందంట. మేయటం అయిందిగా, ఇక లేచండి.
నాయనమ్మా, సాయంత్రం వచ్చేసరికి మునక్కాయ కూరలో ఉప్పు చేపేసి వండి పెట్టవా?
ములక్కాయన్ని ఉప్పు చేప వండి పెడతా.
ఎలే కొంటిదానా.
మీ తాత ఇట్టగా ఏడిపిస్తూ తినేవాడు రా, ఈడు అన్నీ ఆయన పోలికలే.
ఏంటి ఈరోజు మన ప్రోగ్రాం?
ఏముందిరా, షారా మామూలే. ముందుగా ఉద్యోగాల వేట, ఆ తర్వాత అమ్యూజ్మెంట్ పార్క్, కొడుకుసే వాళ్ళకి ఇల్లు చేరుకోవటం.
ఇందు వదనకే మీ ఓటు.
మనాడికి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు కానీ అప్పట్లో మనందరం కలిసి ఇందు వదన జిందాబాద్ అని ఉంటే ఈ పాటికి ఒక్కొక్కడికి 10 ఉద్యోగాలు ఉండేవి.
ఇందు వదన జిందాబాద్, బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే.
నమస్కారం ఎస్పీ గారు.
నమస్తే.
హాయ్ చుక్కి. ఏమండి, ఒక కేసు తెచ్చాను, మర్డర్ చేసి పెట్టాలి.
ఏమయ్యా సిద్ధాంతి, నీకేమైనా మతిపోతుందా? మర్డర్ల గురించి పోలీసు వారి ముందు జంకు గొంకు లేకుండా మాట్లాడేస్తున్నావు.
ఆయన దగ్గరే మనకు జంకెత్తుకండి, ఆయన పళ్ళు ఆయనకు ముడుతూనే ఉందిగా. ఎటు వచ్చి ఓ పక్క మర్డర్ కేసులు చూస్తున్నాను, మరో పక్క మరణ ముహూర్తాలు పెడుతున్నాను. నా విషయంలోనే కాస్త చిన్నదూరం చూస్తున్నారు. ఇది ఏమైనా బాగుందా చుక్క?
మా సిద్ధాంతి శనిగ్రహానికి ఎక్కువ, శుక్రగ్రహానికి తక్కువ.
సరు
నవ్వుని పళ్ళుని ఒకేసారి మూసేయి.
ముందు కేసు మాఫీ చేసే పని చూడు.
లేదురా, ఒకటే ఉంది. ఏ ప్యాడ్ కూడా పెట్టుకోవచ్చు. కక్కుర్తి.
ఏం పాపా కళ్ళు కనపట్టాలా? కాస్త మనుషులు చూసుకుని నడుపు కారు. ఎంత పొగర్రా దీనికి.
షడబడి.
ఏంటి సార్?
ఎక్కడి నుంచి రాస్తున్నారు?
అమ్యూజ్మెంట్ పార్క్ నుంచి.
టికెట్లు ఎక్కడ?
టికెట్లు చింపేసి కదండి లోపలికి పంపిస్తారు.
ఏంట్రా లాజికల్ మాట్లాడుతున్నావు?
ఎందుకు సార్ మా వాడిని కొట్టారు?
పక్క వీధిలో కార్మిక నాయకుడు మర్డర్ జరిగింది. ఆ మర్డర్ చేసింది మీరే కదరా? ఏంట్రోయ్,
డ్యూటీ దిగిపోతూ మందు కొట్టి ఇంటికి వెళ్తున్నారేమో అని డౌట్ వచ్చి.
ఏంట్రా కూర్చోవు?
అసలైన నేరస్తుని పట్టుకోవడం చేత కాకపోతే యూనిఫామ్ తీసేసి ఇంట్లో కూర్చో. అంతేగాని రోడ్డు మీద పోయే వాళ్ళని పట్టుకోవాలనుకుంటే ఎవరు ఊరుకోరు. జాగ్రత్త, పోదండ్రా.
పోలీస్ ఇన్స్పెక్టర్ అయి ఉండి వాళ్ళతో దెబ్బలు తినడానికి నీకు సిగ్గులేదు. 24 గంటల్లో ఆ గ్యాంగ్ ని పట్టుకుని పోలీస్ స్టేషన్ లో పెట్టకపోతే.
రామయ్య, వాడేదో నీ పోలికలతో పుట్టాడు కదా అని కాస్త గారాబం చేశాను, అంతే, నెత్తి నెక్కి కూర్చున్నాడు. ఏ లోకంలో ఉన్నావో ఏమో.
శబరి, ఏమిటి ఆ చూపు? నేను గుర్తుపట్టలేదా?
అయ్యా నా దేవుడు, నువ్వా? అయ్యా
నన్ను తాకరాదు. ఆత్మరూపంలో ఉన్న నన్ను తాకితే మాయమైపోతాను.
అపచారం అపచారం. అయ్యా, బతికుండగా ఒక్క రోజు కూడా గడ్డం మాయనిచ్చేవాడివి కాదు. మగ మహారాజులాగా మిలమిల మెరిసిపోయేవాడివి. ఇప్పుడేంటయ్యా గడ్డం అట్ట మాసింది?
అదక్కడి రూలు. ఏమిటి చిన్నాడి మీద విరుచుకు పడుతున్నావట?
వాడొట్టి అల్లనాడైపోయాడయ్యా. వాడిని ఇంటికి రాని వాడి కాళ్ళు కొడతాను.
ఎంత పొరపడుతున్నావు శబరి. చిన్నాడంటే ఎవరనుకున్నావు?
ఎవరు?
నేనే. నీ మీద మమకారం చావక, ప్రేమ తీరక మళ్ళీ వాడి రూపంలో జన్మించాను. వాడే నేను, నేనే వాడు.
నువ్వా? చిన్నాడిది నీ అంశ?
ఒట్టు.
మరి ఇన్నాళ్ళు నువ్వు నాతో చెప్పలేదేమయ్యా?
ఆ ఐడియా నాకు ఇప్పుడే వచ్చింది ప్రియా. చూడు శబరి, ఇక మీదట వాడు ఎంత లేటుగా వచ్చినా, ఎంత పొద్దెక్కి లేచినా, ఏ పని చేసినా చేయకపోయినా వాణ్ణి కించత్ మాట అనకు. అన్నావో స్వర్గంలో నేను క్షోభపడిపోతాను.
అమ్మో అమ్మో, ఎంత మాట! వాడికి ఏమన్ను అయ్యా, రాక రాకొచ్చావు, నాలుగు మెతుకులు తినేళ్ళవా?
నాకంత వ్యవధి లేదు శబరి. అవతల స్వర్గంలో నా కోసం రంభ, ఊర్వశి, మేనక డాన్స్ చేయకుండా ఎదురు చూస్తూ ఉంటారు. శబరి, ఏమిటా అలక?
సహజమేనా? చూడు శబరి, నువ్వు నాకు పాదాభివందనం చేసుకుంటే నీకు స్వర్గం ప్రాప్తిస్తుంది. అక్కడ మనం కలిసి డాన్స్ ఆడదాం.
నిజమా? వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
తలుపులు బాత్తుడు వినపట్లా?
ఏదో లోకంలో ఉండి
ఏదో లోకంలో రఫ్ ఆడించేస్తానేమనుకున్నావు. భోజనం చేసావా? ఇంకా పడుకోలేదే?
నువ్వు వస్తావని.
నేను వస్తానని అర్ధరాత్రి వరకు నా కోసం ఎదురు చూస్తుంటే నీ ఆరోగ్యం ఏమైపోతుంది? పడుకో. ఏమిటా చూపు, పడుకో.
ఏమండి, రాఘవకు పంపించాల్సిన 25,000 గురించి ఏం ఆలోచించారండి?
అదే అర్థం కావటం లేదు లక్ష్మి. ఆ 25,000 సంగతి అలా ఉంచు. కనీసం ట్రైన్ ఛార్జీలకైనా ఇచ్చి 4-5 రోజులు ఎలాగోలా ఆ 25,000 పంపిద్దామని చెబుదామన్నా ఈ 500 అయినా పుట్టేటట్లేవు.
ఒక పని చేయండి, నా దుద్దులు తాకట్టు పెట్టి.
వద్దు లక్ష్మి, వద్దు. ఈ సంగతి తెలిస్తే రాఘవ అసలు చదివే మానేస్తానంటాడు. నేనే ఇంకో ప్రయత్నం ఏదైనా చేస్తాను.
గురు, బ్రహ్మాండమైన ఐడియా. ఈ డొక్కు కెమెరా అమ్మేస్తే కనీసం 200 రావచ్చు.
నేను 10th class pass అయినప్పుడు మా నాన్నగారు కొనిచ్చిన వాచి ఇది. ఇది అమ్మితే 100 గ్యారంటీ. ఈ కళ్ళజోడు
ఉంట్రే, ఇవన్నీ అమ్మగా వచ్చిన డబ్బుతో కనీసం మా అన్నని ఈ రాష్ట్రంలో దాటించలేం. ఇంకా 5 రాష్ట్రాలు దాటాలి. అదేంటి చూడండిరా,
2000కు ఒక్క రూపాయి తక్కువ అయితే కిట్టదురా అంటే గిడ్డులో పట్టుకుంటారు ఎదవా.
అయ్యో, ఏం జెంటల్మెన్ గారు, ఏంటి గొడవ?
ఏం లేదు బాబు, మా ఇంట్లో అద్దెకున్న మనిషిని ఖాళీ చేయించి పెట్టవయ్యా అన్నాను. కాస్త రౌడీజం చేసి దానికి 2000 అడిగాడు. కొంచెం తగ్గించుకోవయ్యా అన్నాను. చాచి లంపకాయ కొట్టాడు.
ఇదిగో మధ్య బేరం, 1000 రూపాయలు ఇస్తావా? నీ ఇల్లు ఖాళీ చేసి పెడతాం.
1000 రూపాయలా? అయితే పదండి.
ఏంటి పదండి, అవన్నీ మా వల్ల కాదు, మా గురువు వల్లే అవుద్ది. అడుగో.
నమస్కారం గురువు గారు.
1000 రూపాయలకు మంచి బేరం ఒప్పుకున్నాం గురు. నువ్వు కొంచెం రౌడీజం చేసి ఇల్లు ఖాళీ చేసి పెట్టాలి.
రౌడీయిజం చేసి పెట్టాలా? రఫ్ ఆడిస్తాయేమనుకున్నావు?
పాపం ఆయన ఇల్లు ఆయన ఖాళీ చేసి పెట్టడంలో తప్పే ఉంది, న్యాయమే కదా. ఒప్పుకోగురు
ప్లీజ్.
అంతేనంటావా? సరే
బాబు, ఒక మాట, అది సామాన్యురాలు కాదండి.
రాలు అంటున్నాడు, కొంపతీస్తే ఆడదా?
అవునండి.
ఆడదాని మీద నా ప్రతాపం చూపించడమా? సిగ్గులేదు, పోతలే.
అంటే
బాబు బాబు, మీరు ఒక్కసారి వచ్చి చూడండి. అది ఆడది అనుకుంటే మీరు తలొకతను నన్ను తన్నండి. ఇదెక్కడ ఆడదురా అనుకుంటే మీ హెల్ప్ మీరు చేయండి, మీ డబ్బులు మీరు తీసుకోండి.
పద.
ఇదేనండి ఇల్లు.
చెప్పానుగా, వెళ్ళు.
తప్పదంటారా?
మరేం భయం లేదు, వెళ్ళు. వెంట్రా.
ఏరా
మా ఫ్యామిలీ రోడ్డు మీద ఉందమ్మా.
అందుకని 6 సార్లు వస్తారా?
మాస్టారు, మా ఫ్యామిలీ రోడ్డు మీద ఉంది తల్లి.
ఈ వంక మీద నా శీలాన్ని దోచుకుందామనేగా ఈ కన్యాకుమారి శీలం.
చాలా గొప్ప తల్లి. అయ్యా అమ్మా, వద్దు వద్దు అన్నాను, వెళ్ళు వెళ్ళు అన్నారు. తీరా లోపలికి వెళ్ళి చూస్తే అది మాత్రం ఆడది కాదండి బాబు.
దీని సంగతి నేను చూస్తా.
ఏ పిల్లడా, నా చేయి పట్టుకుని బజారుకి లాగేంత మగాడువా నువ్వు?
ఏయ్
ఎంత ధైర్యం నిన్ను!
ఏయ్ కోట చేయి చూసావు ఎంత రఫ్గా ఉందో? నాతో పెట్టుకోకు, రఫ్ ఆడించేస్తా.
నువ్వు నాతో పెట్టుకోకు, నీ పని చెప్తాను. సూరమ్మత, అప్పాయమ్మ, వెంకాయమ్మ, సీతమ్మత,
నోరు మూయ్, పొడుస్తా. పీకు నీ బోర్డు పీకు,
ఈ కత్తి ముయ్,
పొడుస్తా. బోర్డు పీకో,
కత్తి ముయ్.
బోర్డు పీకో. రాయ్, మీరు లోపలికి దీని తాలూకా ఏ దొరుకుగా తీసి బయటపడండి.
హలో మేడం, ఒక్క ఫోటో.
Just wait.
గొంతు పొడుస్తా, పోదగే పీకో. రే చిన్నానాయ్, నువ్వు రేపే ఢిల్లీ వెళుతున్నావు. వారం తర్వాత ఆ 25,000 నీకు అన్నయ్య పంపిస్తాడు. ఇదిగో నీ ప్రయాణపు ఖర్చులు 500.
ఏంటి అన్నయ్య ఏమన్నాడా?
అన్నయ్య ఆజ్ఞ అనుకో, నా రిక్వెస్ట్ అనుకో, ఇస్తున్నాను తీసుకో.
ఈ డబ్బు నీకెక్కడిది?
యక్ష ప్రశ్న వెయ్యొద్దు, ఇస్తున్నా తీసుకో. అంతేగాని ఎక్కడి నుంచి వచ్చా ఎలా వచ్చాయని డీటెయిల్స్ మాత్రం అడగద్దు.
ఆ డబ్బులు నీకు ఎక్కడైరా?
చెప్పానా యక్ష ప్రశ్నలు వెయ్య.
అడుగుతున్నది నేను. ఎక్కడిదిరా ఈ డబ్బు నీకు?
అన్నయ్య కూప్ చిక్కు చిక్కు
అదే ఈ డబ్బు ఎక్కడిదా నీకన్నా అడుగుతున్నాను, చెప్పరా.
అలా దబాయిస్తా ఉంటానే నేను దొంగతనం చేసినట్టు జోబులు కొట్టేసినట్టు.
అయితే రౌడీ చేసి సంపాదించావా?
నాన్న రౌడన్ గాను.
అయితే అప్పు చేసావా? అది చేయికి ఇది చేయికి ఇంతలో నేను నీకు ఇంత డబ్బు ఎలా వచ్చిందిరా?
ఏమిట్రా పెద్దోడా దబాయింపు? వాడు ఏం చెప్తే అది నిజం. వాడు ఎవరనుకుంటున్నావు? సాక్షాత్తు
రే చిన్నానాయ్, నువ్వు రేపే ఢిల్లీ వెళుతున్నావు. వారం తర్వాత ఆ 25,000 నీకు అన్నయ్య పంపిస్తాడు. ఇదిగో నీ ప్రయాణపు ఖర్చులు 500.
ఏంటి అన్నయ్య ఏమన్నాడా?
అన్నయ్య ఆజ్ఞ అనుకో, నా రిక్వెస్ట్ అనుకో, ఇస్తున్నాను తీసుకో.
ఈ డబ్బు నీకెక్కడిది?
యక్ష ప్రశ్న వెయ్యొద్దు, ఇస్తున్నా తీసుకో. అంతేగాని ఎక్కడి నుంచి వచ్చా ఎలా వచ్చాయని డీటెయిల్స్ మాత్రం అడగద్దు.
ఆ డబ్బులు నీకు ఎక్కడైరా?
చెప్పానా యక్ష ప్రశ్నలు వెయ్య.
అడుగుతున్నది నేను. ఎక్కడిదిరా ఈ డబ్బు నీకు?
అన్నయ్య కూప్ చిక్కు చిక్కు
అదే ఈ డబ్బు ఎక్కడిదా నీకన్నా అడుగుతున్నాను, చెప్పరా.
అలా దబాయిస్తా ఉంటానే నేను దొంగతనం చేసినట్టు జోబులు కొట్టేసినట్టు.
అయితే రౌడీ చేసి సంపాదించావా?
నాన్న రౌడన్ గాను.
అయితే అప్పు చేసావా? అది చేయికి ఇది చేయికి ఇంతలో నేను నీకు ఇంత డబ్బు ఎలా వచ్చిందిరా?
ఏమిట్రా పెద్దోడా దబాయింపు? వాడు ఏం చెప్తే అది నిజం. వాడు ఎవరనుకుంటున్నావు? సాక్షాత్తు
అన్నయ్య, ఇప్పుడు వివరాలు ఏమీ అడగద్దు, అన్ని తర్వాత వివరంగా చెప్తాను.
వివరంగా చెప్తాడు.
వదినా తప్పు. వదినా, వదినా,
ఏం బాబు?
ఇదిగో వదినా, అన్నయ్య కోరిక ప్రకారం నీకు పట్టు చీర, బంగారు నగలు.
బంగారు నగల?
బంగారు నగలంటే బంగారు లాంటి గిల్ట్ నగలు.
అయితే రాత్రి మేము మాట్లాడుకున్న మాటలు.
అన్నయ్య, ఇప్పుడు వివరాలు అడగద్దు, అన్ని తర్వాత వివరంగా చెప్తాను అన్నానా?
ఇప్పుడు వివరాలు ఏం అడగద్దు, తర్వాత అన్ని వివరంగా చెప్తాను అన్నాడా?
ఆ వివరాలు నేను చెప్తాను.
ఇది ఇంటి దాకా వస్తుందని తెలిస్తే అక్కడే నరికి పాతేసేవాడిని.
ఎవరమ్మా నువ్వు? సామాన్తో పాటు దిగిపోయా?
Excuse me.
ఎరా, ఏమిటి నువ్వు చేసిన పని?
నాయనమ్మ,
అలా నలుగురిలోనూ అడిగితే తలా ఒక తన్ను తంతారేమోనని ఇక్కడికి తీసుకొచ్చా. ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయికి నీకు సంబంధం ఏమిటి?
నాయనమ్మ, నిజంగా నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఏ సంబంధం లేదా?
శబరి, ఏం జరిగింది?
అయ్యో దేవుడు, నువ్వు వచ్చావా?
అవును శబరి, నా శబరి ఆవేశం చూసి ఏం జరిగి ఉంటుందా అని వచ్చాను. ఏం జరిగింది?
ఇంకా ఆవేశం ఏమిటయ్యా? నీ అంశతో పుట్టిన నీ మనవడు ఏం చేశాడో చూడు. ఆ అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చాడు. ఏనాడైనా మన ఇంటా వంట ఉందా?
శబరి, నువ్వు అనుకున్నట్టుగా చిన్నవాడు అలాంటి వాడు కాదే. నువ్వు అనవసరంగా ఆవేశపడుతు.
చాలేవయ్యా అని సమర్థిస్తున్నావు. ఆ పిల్లేమో నా శీలమో నా శీలమో, నేను రోడ్డును పడ్డా నేను రోడ్డును పడ్డాను అంటుంది. ఇప్పుడు ఏ ఆధారం లేని ఆ పిల్లని మన ఇంట్లో పెట్టుకోవాలా అక్కర్లేదా?
చూడు శబరి, నువ్వు కొంచెం చూసి చూడనట్టు.
ఏంటి చూసుకుంటూ పోయేది?
నాయనమ్మా, ఏం జరిగింది?
అయ్యో నా దేవుడు, వెళ్ళిపోయావు.
ఎవరే?